ఈ మధ్య ఒక వార్త మన దేశంలో పెద్ద చర్చకే దారితీసింది. మన పొరుగుదేశమైన పాకిస్తాన్కు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా ఒక భారీ సైనిక సహాయాన్ని ప్రకటించింది. అసలిది కేవలం ఒక సాధారణ ఒప్పందమా, లేకపోతే దీని వెనుక ఏమైనా లోతైన రాజకీయ వ్యూహాలున్నాయా? రండి, ఈ అమెరికా పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ ఒప్పందం వెనుక ఉన్న అసలు కథేంటో విశ్లేషిద్దాం. ఈ వార్త వినగానే మనందరి మదిలోనూ మెదిలే మొదటి ప్రశ్న ఇదే. మన చిరకాల ప్రత్యర్థికి అమెరికా ఆయుధాలిస్తుంటే అది మన భద్రతకు పెద్ద ముప్పు కాదా? అయితే ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఇది అంతర్జాతీయ రాజకీయాల చదరంగంలో ఒక భాగం. ఆ ఆటను ఈరోజు మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్లిష్టమైన అంశాన్ని స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా ఆ వార్త ఏంటి, దాని వెనుకున్న అపోహలు, వాస్తవాలు, ఆ తర్వాత రాజకీయ కోణాలు, మనకు నిజంగా ముప్పు ఉందా లేదా, ఇంకా భారత్ ఎలా స్పందించాలి అనే విషయాలన్నింటినీ వివరంగా చర్చిద్దాం. సరే, ముందుగా అసలు ఈ వివాదానికి కారణమైన ఆ వార్త ఏంటో చూద్దాం. సెవెన్ హండ్రెడ్ మిలియన్ డాలర్లు, మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. వినడానికే చాలా పెద్ద మొత్తం కదా. సహజంగానే ఇంత పెద్ద మొత్తం పాకిస్తాన్కు వెళ్తోందనగానే భారత్లో ఆందోళన, ఆగ్రహం రావడం చాలా సహజం. అసలింత డబ్బు కేవలం రిపేర్ల కోసం ఇవ్వడం వెనుక అమెరికా ఉద్దేశం ఏమై ఉంటుందనే ప్రశ్న అందరిలోనూ మొదలైంది. అయితే ఈ ఒప్పందం గురించి చాలామందిలో ఉన్న ఒక పెద్ద అపోహను ఇప్పుడు తొలగించుకోవాల్సిన అవసరముంది. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది అనుకుంటున్నట్టు అమెరికా పాకిస్తాన్కు కొత్తగా ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్సేమీ ఇవ్వట్లేదు. ఇది కేవలం వాళ్ల దగ్గర ఇప్పటికే ఉన్న పాత విమానాలకు సంబంధించిన ఒక అప్గ్రేడ్ ఇంకా మెయింటెనెన్స్ ప్యాకేజ్ మాత్రమే. దీన్నే సాంకేతిక పరిభాషలో సస్టైన్మెంట్ ప్యాకేజ్ అని పిలుస్తారు. అంటే ఉన్నవాటినే కాపాడుకుంటూ వాటి పనితీరును, టెక్నాలజీని మెరుగుపరచడం అన్నమాట. దీనివల్ల పాకిస్తాన్ ఎయిర్ఫోర్స్కి కొత్తగా బలమేమీ రాదు, కానీ వాళ్ల పాత విమానాలే కొంచెం సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ విషయాన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఈ పోలిక సరిగ్గా సరిపోతుంది. ఇది కొత్త కారు కొనడం లాంటిది కాదు. మన దగ్గరున్న పాత కారుని సర్వీసింగ్కిచ్చి అవసరమైన పార్ట్స్ మార్పించడం లాంటిది అంతే. సరే, ఇది కేవలం ఒక రిపేర్ ప్యాకేజీ అయితే దీనికి ఇంత రాజకీయ ప్రాముఖ్యత ఎందుకు? ఇక్కడే అసలైన అంతర్జాతీయ రాజకీయ చదరంగం మొదలవుతుంది. ఈ గేమ్లో ఎవరి ఎత్తుగడలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అవును, కరెక్టే. అందరి మదిలోనూ వచ్చే తర్వాటి ప్రశ్న ఇదే. ఉగ్రవాదంపై యుద్ధమని చెప్పే అమెరికానే ఉగ్రవాదులకు స్వర్గధామము అని పేరున్న పాకిస్తాన్కు ఎందుకు సహాయం చేస్తోంది? ఇక్కడే మనం ఒక కఠినమైన నిజాన్ని అర్థం చేసుకోవాలి. అంతర్జాతీయ సంబంధాలలో శాశ్వత మిత్రులుగాని శాశ్వత శత్రువులుగాని ఉండరు. ఉండేవి కేవలం శాశ్వత ప్రయోజనాలు మాత్రమే. అమెరికా చేసే ప్రతి పని వెనుక తన స్వప్రయోజనం ఉంటుంది.
అమెరికా ఈ నిర్ణయం వెనుక చాలా కారణాలున్నాయి. పాకిస్తాన్తో తన పనులు చేయించుకుంటూనే మనం రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొంటున్నందుకు మనకొక చిన్న వార్నింగ్ ఇవ్వడం, అలాగే ఆసియాలో పవర్ బ్యాలెన్స్ కాపాడటం, ఇది అమెరికా ఆడే ఒక క్లాసిక్ డబుల్ గేమ్ అన్నమాట. మరోవైపు పాకిస్తాన్కు కూడా ఈ డీల్ చాలా అవసరం. దేశం ఆర్థికంగా కుప్పకూలిపోతున్న సమయంలో సైన్యం తన పరువు కాపాడుకోవడానికి, అలాగే మేం కేవలం చైనా మీదే ఆధారపడట్లేదు, మాతో అమెరికా కూడా ఉంది అని ప్రపంచానికి చూపించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఓకే, ఈ రాజకీయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ డీల్ వల్ల మన జాతీయ భద్రతకు నిజంగా ఏమైనా ముప్పుందా? వాస్తవాలను చూస్తే భారత వాయుసేన పాకిస్తాన్ కంటే చాలా చాలా శక్తివంతమైనది. మన దగ్గర రఫేల్, తేజస్ లాంటి లేటెస్ట్ ఫైటర్ జెట్స్ ఉన్నాయి. అన్నింటికన్నా ముఖ్యం మన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ. అది ఒక అభేద్యమైన కవచం లాంటిది. వీటి ముందు వాళ్లు పాత ఎఫ్ సిక్స్టీన్ విమానాల్ని ఎంత అప్గ్రేడ్ చేసినా నిలబడటం చాలా కష్టం. అభినందన్ వర్ధమాన్ ఘటన మనందరికీ గుర్తుంది కదా. మన పాత మిగ్ ట్వంటీ వన్ విమానంతోనే పాకిస్తాన్ యొక్క ఆధునిక ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చివేశారు. దీన్ని బట్టి మన పైలట్ల నైపుణ్యం, మన సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సైనిక పరంగా మనం పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ఎలా స్పందించాలి? ఎమోషనల్గా కాకుండా చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరముంది. మన విదేశాంగ విధానం వ్యూహాత్మక వాస్తవికత లేదా స్ట్రాటజిక్ రియలిజం అనే సూత్రంపై ఆధారపడి ఉండాలి. అంటే ఏంటంటే, ఎమోషన్స్ని పక్కన పెట్టి వాస్తవ పరిస్థితుల్ని అంగీకరించి మనకు లాభం చేకూరేలా ప్లాన్ చేసుకోవడం. సో మనం అనుసరించాల్సిన వ్యూహం చాలా స్పష్టంగా ఉంది. ఒకటి, అమెరికా ఇలాంటి డబుల్ గేమ్స్ ఆడుతూనే ఉంటుందని అంగీకరించాలి. రెండు, ఈ చిన్న విషయాల కోసం వాళ్లతో ఉన్న పెద్ద బంధాన్ని, అంటే టెక్నాలజీ, ట్రేడ్ లాంటివి పాడుకోకూడదు. ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైనది, రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియాను మరింత పట్టుదలతో ముందుకు తీసుకెళ్లి మన కాళ్లమీద మనం నిలబడాలి. ఇప్పుడు ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణను ముగిస్తూ అసలు చిత్రాన్ని, అంటే లాంగ్ టర్మ్లో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఈ స్లైడు రెండు దేశాల మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు పాకిస్తాన్, దేశం ఆర్థికంగా దివాలా తీస్తున్నా కూడా వాళ్ళ ఫోకస్ అంతా పాత ఆయుధాల మీద ఉంది. మరోవైపు భారత్, మన ఫోకస్ అంతా ఆర్థిక వృద్ధి, టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే భవిష్యత్తును నిర్మించుకోవడం మీద ఉంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన అత్యంత కీలకమైన పాయింట్ ఏంటంటే, ఈ ఒప్పందం యుద్ధభూమిలో బలాబలాలను మార్చడానికి కాదు. ఇది కేవలం ఒక పొలిటికల్ సిగ్నల్, ఒక రాజకీయ సంకేతం, అంతే. చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. పాకిస్తాన్ వాళ్ల జెట్స్ని అప్గ్రేడ్ చేసుకుంది, బానే ఉంది. కానీ ఆ విమానాల్లో పోయడానికి ఫ్యూయల్ కొనగలదా? దేశం అంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు అది సాధ్యమేనా? బహుశా. అసలు యుద్ధం ఆయుధాలతో కాదు, ఆర్థిక శక్తితో గెలవాల్సి ఉంటుంది. మనం దానిపైనే దృష్టి పెడదాం.